ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. ఓం నమో భగవతే నాగరాజాయ. నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి. ఓం నమో మంగళం సుబ్రహ్మణ్యాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ వల్లీదేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగరాజ స్వామి కర్పూర ఆనంద నీరాజనం నీరాజన శుభ్రాచమనీయం సమర్పయామి. నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఇవాళ 6/2/2024 ఇవాళ మంగళవారం అండి. ఏకాదశి. ఈ ఏకాదశికి చాలా విశిష్టత ఉంది. షష్టిలా ఏకాదశి అంటారు ఇది. దాని గురించి కూడా ఒక వీడియో చేసి మీ అందరికీ నేను చెప్పడం జరిగింది. ఇవాళ నాగప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది. స్వామివారు ధాన్యాదివాసంలో పుష్పాదివాసంలో విరాజిల్లుతున్నారు. భక్తులు మీరు ఎవరైనా కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవాలనుకుంటే ఇలాంటి పవిత్రమైన రోజుల్ని ఎంచుకుని తిరుపతి పీఠానికి రండి. నాగప్రతిష్ఠ కార్యక్రమం నేను దగ్గరుండి చేయిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమః.